మన చదువులు కేవలం విజ్ఞానం కోసమే కాదు. రేపటి రోజున మన కాళ్ళ మీద మనం నిలబడి తల్లిదండ్రులకి భారం తగ్గించి వాళ్ళు మనల్ని కన్నందుకు వాళ్ళకు ఒక మంచి పేరు తెచ్చి రావడానికి ఒక మార్గం ఇవాళ చదువులు. కానీ ఏ చదువు చదవాలి, ఎంతవరకు చదవాలి, ఈ చదువుకి అంతం ఎక్కడ, ఈ చదువు వల్ల మనకేం కలిసి వస్తుంది అనేది ఎవరూ కూడా క్వశ్చన్ వేసుకోకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే చాలామంది నేనే అనుభవించాను అది. ట్యాక్స్ ప్రాక్టీషనర్ కోర్స్ అని నేను ప్రకటించడం జరిగింది. నాకు నెంబర్ ఆఫ్ ఫోన్లు, మా మిస్సెస్ బీకామ్ పాస్ అయిందండి, ఆమె ట్యాక్స్ ప్రాక్టీస్ కోర్సు నేర్చుకుందామని అనుకుంటుంది అన్నారు. ప్రాక్టీస్ అనే పదంలోనే ఉంది, మీ అంతటా మీరు ప్రాక్టీస్ చేయాలి, అడ్వకేట్ ప్రాక్టీస్ కానీ ఆడిటర్ ప్రాక్టీస్ కానీ ఏదైనా సరే. అట్లనా అంటే కనీసం కోర్స్ ఏంటి, దాని యొక్క విలువ ఏంటి, దాని అవసరం ఏంటి, దాని ఆధారంగా మనం ఎక్కడికి పోగలుగుతామనేది కూడా ఇవాళ యూత్ ఆలోచించకపోవడం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో చదువు చదివేస్తే అయిపోద్ది అంటే ఎంతకాడికి ఒక డిగ్రీలు మన పేరు పక్కన ఎన్ని డిగ్రీలు ఉంటే అంత గొప్ప అనుకుంటున్నామా? ఆ డిగ్రీలు వెనక మీ పేరెంట్స్ కష్టం ఎంత ఉంది, దాంట్లో ఫలితం ఎంత ఎంత తీసుకొచ్చి మనం ఇవ్వగలుగుతున్నాం అనేది ఇవాళ ప్రశ్నే లేకుండా పోయింది. అట్లనే కొంతమంది ఇలా బీకామ్ అయిపోయిందండి, ఎంబీఏ కూడా అయిపోయిందండి, తర్వాత ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, ఏ కోర్స్ చేస్తే బాగుంటుందని మీ అందరు మీరు ఆలోచించుకోవాలి. బీకామ్ చదవడం వల్ల మీకు కలిసి వచ్చిందేంటి, అసలు ఎంబీఏ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఎంబీఏలో మీకు ఏమైనా కొత్తదనం కనిపించిందా, మరి ఎందుకు ఎంబీఏ చేసినట్టు, ఇవన్నీ ఆలోచించడం మానేసేసి ఇలా మా ఫాదరు నీ ఇష్టం బిడ్డ, ఏ కోర్స్ అయినా చేసుకోమన్నాడు. ఆయనకి డబ్బులు బాగా ఉంటున్నట్టున్నాయి, ఆయనకి ఏమో వెనక ముందు ఏం తెలియట్లేదు. ఎందుకంటే మరి అది కష్టార్జితం కాదేమో అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే కనీసం మరి నా కొడుకో కూతురో ఇది చేయాలనుకుంటున్నారు, మరి ఇది వల్ల ఆమె ఏదైనా జీవితంలో సెటిల్ అవుతుందా, లేకపోతే నా కొడుక్కి నా కొడుకు పిల్లలకి నేనే పెళ్లి చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేయాలనుకునే కోరిక ఉందా అని తల్లిదండ్రులకి ఏం అర్థం కావట్లేదు. అసలు ఆ ముందు తల్లిదండ్రుల్ని నిలదీసి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి రోజు రోజుకి వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లలు ఎందుకు చదువుతున్నారో, ఏం చదువుతున్నారో, ఆ చదువుకి యొక్క ఫలితం ఏంటి, అసలు ఎందుకు చదవాలి అనే ఆలోచన పేరెంట్స్కి లేకపోతే మరి ఇది ఎంత దూరం పోతుందంటారు? కనీసం ఏ చదువు చదవాలి, ఏ చదువు యొక్క ఫలితం ఏముంటుందనేది ఆలోచించకుండా చదువుకుంటూ పోతూనే ఉన్నారు. కాకపోతే విద్యాలయాలు, ఇన్స్టిట్యూట్లు కూడా ఈ వీక్ పాయింట్ని బాగా ఎన్కేష్ చేసుకుంటున్నారు.